హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు వీడియోలో వచ్చేసి చూడండి, ఇదిగోండి ఇది ఫుల్ వీడియో డ్రెస్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. చూడండి, ఇది లైనింగ్ 2 మీటర్ల క్లాత్ అండి. చూడండి, ఓపెన్ సైడ్ ఉన్నాయి కింది వైపుకి అనేసుకోండి. 2 మీటర్లు మడత అదే విధంగా వేసేసుకోండి. జాయింట్ ఉన్నది పై వైపుకి, అది నెక్ సైడ్కి రావాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోండి. మొత్తం 4 నేను 2 డ్రెస్సులు అనేది కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది రెడీమేడ్ టాప్ అనమాట. ఇదిగోండి, దీంట్లో అయితే నెక్ బ్యాక్ నెక్ చేంజ్ చేయాలి. హై నెక్ ఉంది కదా పై వైపుకి. ఇదిగోండి, సేమ్ ఈ విధంగా పెట్టేసుకోండి. డ్రెస్ని సమానంగా మడుచుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా నీట్గా కట్స్ రెండు ఒకే దిక్కడికి వచ్చేటట్టు, అలానే ఆమ్ రౌండ్ కుట్టు అనేది రెండు ఒకే దిక్కడికి వచ్చేటట్టు, చంక కుట్టు ఉంటుంది కదా రెండు ఒకే దగ్గరికి వచ్చేటట్టు ఇలా నీట్గా సమానంగా పెట్టేసుకోండి డ్రెస్ అయితే. చూడండి, నెక్ అనేది ఎక్కడ దాకా ఉందో మనం రెడీమేడ్లో డ్రెస్లో ఉన్నట్టు నెక్ అయితే మనం ఇప్పుడు మార్కింగ్ అయితే గీసేసుకుందాము. చూడండి, ఇక్కడికి వచ్చింది నెక్ వెడల్పు అనేది. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఒక పావించ్ అనేది అవతలకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. షోల్డర్ దగ్గర కూడా కుట్టుంది కదా, షోల్డర్ దగ్గర ఆ కుట్టుకి యువతలకి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి ఖర్చు కోసము. ఇదిగోండి, ఇక్కడ కూడా చంక దగ్గర కూడా అసలుకి పై వైపుకి ఖర్చు అనేది ఇచ్చేసుకోండి. ఈ కట్స్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇలా స్ట్రైట్గా గీసేసుకోవాలి నీట్గా. ఇదిగోండి, ఫ్రంట్ పొడవు అక్కడికి ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి దింపమన్నారు. ఇదిగోండి, అక్కడికి దింపమన్నారు. అక్కడికి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. నేను 2 గీతలు ఒకే ఫ్రంట్ పార్ట్కి అయితే గీసేసాను. ఇదిగోండి, ఇప్పుడు స్కేల్ తోటి ఆమ్ రౌండ్ అనేది ఈ విధంగా గీసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు 2 ఇంచులు ఖర్చు కోసం చూడండి, మీకు చాలా సింపుల్గా అయితే ఇదిగోండి ఇలా ఇక్కడ కట్స్ దగ్గర 1 ఇంచ్ వచ్చేటట్టు మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. చాలా అంటే చాలా అర్థమయ్యేటట్టు మీకు చూపిస్తున్నా అండి. ఇదిగోండి, ఇక్కడ 1.5 ఇంచ్ అనేది ఈ విధంగా తీసుకోండి. డ్రెస్సుకి ఖచ్చితంగా 1.5 తీసుకోవాలండి. బ్లౌజ్కి మాత్రం 1.25 సైజుని బట్టి. ఇప్పుడు ఈ విధంగా గీసేసుకున్నాం కదా మనము, నీట్గా కట్ చేసేసుకోండి. నెక్కులు అయితే కట్ చేయకూడదు. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కట్స్ దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. పై వైపున జాయింట్ అనేది ఉంది కదా, ఇక్కడ కూడా టక్స్ కట్టే ఇచ్చేసుకోండి. పై వైపున జాయింట్ ఉంది కదా, అది నీట్గా కట్ చేసేసుకోండి ఈ విధంగా. చాలా అంటే చాలా బాగా వస్తుందండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇదిగోండి, ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇవి 2 డ్రెస్సులు కాబట్టి చూడండి, నెక్ అనేది బ్యాక్ నెక్ ఒక దగ్గరకి, ఫ్రంట్ నెక్ ఇదిగోండి ఇదిగోండి ఫ్రంట్ నెక్ పై గీత, బ్యాక్ నెక్ కింద గీత. చూడండి రెండు ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా మీకు. ఈ విధంగా గీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఒక నెక్ వచ్చేసి ఆల్రెడీ వాళ్ళే ఇచ్చేస్తున్నారు. పింక్ కలర్ దానికి లైనింగ్కి నెక్ అనేది కట్ చేయకూడదు, సేమ్ అదే నెక్కులు అయితే ఫాలో అవ్వాలి. ఇదిగోండి ఇంకో నెక్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది కాబట్టి దానికి స్క్వేర్ నెక్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ చూడండి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకుందాం. ఇలా నీట్గా లోపల వైపుకు ఆ టర్నింగ్లో ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు ఈ విధంగా తీసేసుకున్నాము. దానికి నెక్ అనేది కట్ చేయట్లే. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది చూడండి, మనం ఆ టక్స్ అనేది ఇచ్చేసుకున్నాం కదా, సేమ్ అలానే గీసేసుకొని ఇలా రౌండ్ అయితే తీసేసుకున్నాను. చాలా నీట్గా వస్తుందండి బ్లౌజ్. చాలా సింపుల్గా మీకు డ్రెస్ కటింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా ఫ్రంట్ ఇంకో డ్రెస్ అనమాట. ఇది ఫ్రంట్ నెక్ గీసుకుంటున్నాం ఫస్ట్ మనము. ఈ ఫ్రంట్ నెక్కి స్క్వేర్ నెక్ అయితే గీసుకుంటున్నాను. కొంచెం లోపల వైపుకి గీసుకుంటే మనకి నెక్ అనేది వెడల్పుగా కాకుండా బాగుంటుంది, నెక్కి అద్దినట్టు. ఈ విధంగా లోతు అనేది తీసుకుంటున్నా. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఈ విధంగా తీసుకోండి. మళ్ళీ బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎక్కడ దాకా ఇచ్చాము మనం మార్కింగ్ పొడవు కోసం ఇక్కడికి ఇచ్చాము. ఇక్కడికి రౌండ్గా ఈ విధంగా గీసేసుకోవాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోవాలి. అంతే అండి. చాలా సింపుల్గా మనం 2 బ్లౌజులైనా సరే 4 బ్లౌజులైనా సరే ఈజీగా నెక్కులు అనేది కట్ చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్ అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇదిగోండి హ్యాండ్స్ కోసం. హ్యాండ్స్ ఆది బ్లౌజ్లో చూడండి చాలా పొడవు అయితే ఉన్నాయి. వీళ్ళు లైనింగులు 2 మీటర్లే తెచ్చుకున్నారు కాబట్టి ఎంత వస్తే అంత అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా పెట్టేసుకోండి హ్యాండ్ని. ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు అనేది అసలుకి మార్కింగ్ ఇచ్చేసి పై వైపుకి ఖర్చు కోసం ఇక్కడ కూడా చంక దగ్గర అసలుకి ఖర్చుకి పై వైపున ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత ఖర్చుకి చూడండి ఒక 2 ఇంచెస్ అనేది పెట్టేసుకున్నా. ఇదిగోండి ఇలా స్కేల్ తోటి గీసేసుకోవాలి నీట్గా. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఈ విధంగా క్రాస్గా గీసేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టేనండి. ఇప్పుడు మనకి దీంట్లో హ్యాండ్ అనేది కొంచెమే వచ్చాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్లో ఎంత పొడుగుంటే అంత వేసేసుకుందాము. లైనింగ్ మాత్రం కొంచెం అయితే తగ్గద్ది, పర్లేదు, లోపల కనిపించదు కాబట్టి లైనింగ్ సగము, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత వస్తే అంత క్లాత్ అయితే నేను హ్యాండ్స్ అయితే కుట్టేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.